Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను మన కిచెన్లో లూజ్ ప్రాన్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఇది రెస్టారెంట్ స్టైల్లో మన ఇంట్లోనే ఈజీగా మన చేతులతోనే ఎంతో క్రిస్పీగా అండ్ టేస్టీగా within five to ten మినిట్స్లో చేసేయచ్చు. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ ప్రాన్స్ని తీసుకున్నానండి. మంచిగా రొయ్యల్ని ఒక రెండు నుంచి మూడు సార్లు చక్కగా కడిగేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. మీ దగ్గర కొంచెం పెద్ద సైజ్ దొరికినా కూడా మీరు చేసుకోవచ్చండి. బట్ ఏంటంటే మీడియం సైజ్ ప్రాన్స్ అయితేనే loose prawns అనే దానికి చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక స్పూన్ పసుపును వేసాను, అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసానండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడిని వేసేసాను. వేసిన తర్వాత ఒక స్పూన్ మైదా వేసానండి. దాని తర్వాత రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసాను. కార్న్ఫ్లోర్ అనేది వేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు మనము చేసిన లూజ్ ప్రాన్స్కి క్రంచీగా వచ్చేస్తుంది అనమాట. సో loose prawns అనేది చాలా ఫేమస్ అండి రెస్టారెంట్స్లో. సో ఇది స్టార్టర్స్ కాబట్టి తప్పకుండా మీకు వచ్చేస్తుంది. ఇలా నేను కోటింగ్ అనేది చేస్తున్నాను. ఒక త్రీ are four minutes పాటు ఇలా మీరు చక్కగా కోటింగ్ అనేది చేసుకుంటే మీకు ప్రతి ప్రాన్స్కి కూడా ఈ పౌడర్ అనేది చక్కగా పట్టేస్తుంది అండ్ మనం వేసిన పెప్పర్ అంతా కూడా పడుతుంది. దీంట్లో ఇప్పుడు నేను కొద్దిగా వాటర్ అనేది వేసుకుంటూ ఇలా కలిపేసుకుంటున్నాను. చూసారా, మనకి ఫైనల్లీ వాటర్ని మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ కలిపితే మనకి ఇలా చక్కగా మిశ్రమం అనేది రెడీ అయిపోతుంది. ఇలా మనకి వాటరీ లాగా ఉండే కన్సిస్టెన్సీ ఉంటే మనకి ప్రాన్స్ అనేవి చక్కగా ఉడికి అండ్ క్రిస్పీగా అండ్ క్రంచీగా వచ్చేస్తాయండి. దీంట్లో మనం కారం అయితే ఎక్కడ యాడ్ చేయలేదు, చూసారా, ఓన్లీ పసుపు, మిరియాలు అండ్ ఉప్పు వేసాము. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకున్నాను. కడాయిలో ఆయిల్ బాగా వేడయ్యాక దీంట్లో వన్ బై వన్ ప్రాన్స్ అన్నిటినీ వేసుకుంటున్నానండి. ఒకసారి ఇది తూలుతాయి కాబట్టి మీరు జాగ్రత్తగా వన్ బై వన్ దూరం నుంచి వేసుకోండి. ఒకసారి అన్నీ వేసేసిన తర్వాత మీరు టర్న్ చేయకండి, ఎందుకంటే లోపల ఉండే ప్రాన్స్ అంతా కూడా మీకు బాయిల్ అవ్వాలి కాబట్టి ఫ్రై అవ్వాలి. సో ఒకసారి మీరు వన్ టు టూ మినిట్స్ పాటు అలాగే ఉంచేసి కొద్దిసేపటి తర్వాత ఇలా మీరు టర్న్ చేసుకుంటే మనకి బ్యాక్ సైడ్ కూడా చక్కగా ఫ్రై అనేది అయిపోతుంది. మీరు ఫ్రై అయినట్టు ఎలా తెలుస్తుందంటే ఇలా మీకు గోల్డెన్ కలర్ అనేది చేంజ్ అయింది అంటే మీకు ప్రాన్స్ అనేది ఫ్రై అయిపోయినట్టండి. మీకు చాలా తక్కువ టైంలో ఇలా మీకు loose prawns అనేది రెడీ అయిపోయింది. ఇలా మనకి తయారైన ప్రాన్స్ అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి నేను ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుంటున్నాను. చూసారా, ఇలా మనకి హాఫ్ కేజీ తీసుకున్న ప్రాన్స్ అన్నిటినీ కూడా ఇలా మనకి తుంచితే ప్రాన్స్ అనేది ఇలా మెత్తగా ఉంటాయన్నమాట.
ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ని వేసి దాంట్లో కొద్దిగా మనము తరిగిన ఎల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ని కూడా కట్ చేసుకొని చక్కగా చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా మనకి కలర్ అనేది కొంచెం కలర్ అనేది మారే వరకు ఎల్లుల్లిపాయ అండ్ ఆనియన్ని కూడా ఫ్రై చేసుకొని దాంట్లో ఒక త్రీ are four పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఈ మిశ్రమంలో వేసేసి ఒకసారి ఫ్రై చేసుకుంటే మనకి loose prawns అనేది రెడీ అయిపోతాయి. ఇలా మీకు ఒక టూ are three minutes పాటు ఫ్రై అనేది చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీరు ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే మనకి ప్రాన్స్ అనేది ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి కదా. అంతే సింపుల్, మనకి loose prawns అనేది రెడీ అయిపోయింది. సో మరెందుకు లేటు, తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలా నేనైతే అయితే ఫోర్తో ట్రై చేశానండి. మీకు కావాలంటే లెమన్ని యాడ్ చేసుకోవచ్చు, బట్ వితౌట్ లెమన్ అయితే చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి. అండ్ మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching Gruha Kitchen.